హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. అందరికీ నమస్కారం. ఇప్పుడు వీడియోలోకి వివరాల్లోకి వెళ్లే ముందు ఇలాంటి మీ ప్రాపర్టీ ఏదైనా అమ్ముకోవాలి అనేసి అంటే మీ ఇల్లు కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, మీ సైట్ కానీ, అలాగే మీ పొలం కానీ మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఎక్కడైనా అమ్ముకోవాలి అనేసి అంటే దయచేసి నన్ను సంప్రదించండి. నేను మీకు సపోర్ట్ చేసి పెడతాను ఫ్రెండ్స్. దయచేసి ఈ విషయాన్ని మాత్రం మర్చిపోవద్దు. ఎవరికైనా మీ సైట్లు కానీ, మీ ప్రాపర్టీలు కానీ, మీ ఫ్రెండ్స్ ప్రాపర్టీలు కానీ ఎక్కడైనా అమ్ముకోవడానికి ఇబ్బంది పడుతున్నారు అనేసి అంటే నన్ను సంప్రదించమని దయచేసి మీకు కోరుకుంటున్నాను. నేను మీకు అమ్ముడుపోయే విధంగా ప్రయత్నం చేసి మీ ప్రాపర్టీస్ మాత్రం ఖచ్చితంగా అమ్ముడయ్యే ప్రయత్నం మాత్రం చేస్తాను. ఇప్పుడు వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. మనం ఈ అపార్ట్మెంట్ ఎక్కడ కడుతున్నారు అనేసి అంటే కొత్త అపార్ట్మెంట్ ఫ్రెండ్స్, ఇప్పుడే మొదలు పెడుతున్నారు. ఈ మధ్య కాలంలోనే మొదలు పెడుతున్నారు ఫ్రెండ్స్. ఆల్రెడీ చాలా మంచి ప్రైమ్ లొకేషన్ లో ఇదైతే కడుతున్నారు. నా కాకినాడ నాగమల్లి తోట జంక్షన్ దగ్గర ఎస్వి రంగారావు గారి బొమ్మ ఉంది ఫ్రెండ్స్. ఆ బొమ్మ దగ్గర నుంచి కొంచెం అలా లోపలికి వస్తే చైతన్య కాలేజ్ అనేసి ఒక పెద్ద కాలేజ్ ఉంది. ఆ కాలేజ్కి వెళ్లకుండానే ముందుగానే ఒక వంద అడుగుల రోడ్డుకి వంద అడుగుల రోడ్డుకి ఆనుకుని పదకొండు వందల గజాల్లో ఒక సైట్ ఉంది ఫ్రెండ్స్. అందులో గేటెడ్ కమ్యూనిటీ మోడల్ లాగా రెండు బ్లాక్లు అయితే ఈస్ట్ మరియు వెస్ట్ ఫేసింగ్ గల ఫ్లాట్లు అయితే కడుతున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడే కడుతున్నారు. అందుకనేసి ఎవరికైనా ఇందులో ముందుగానే బుక్ చేసుకోవాలి అనేసి అంటే చాలా తక్కువ రేట్లు అయితే దొరుకుతున్నాయి. ఇందులోని east facing flat east facing ఫ్లాట్లు, వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్లు, టూ బిహెచ్కే మరియు త్రీ బిహెచ్కే కూడా కడుతున్నారు ఫ్రెండ్స్. టూ బిహెచ్కే ఫ్లాట్ వచ్చేసరికి పదకొండు వందల తొంభై ఐదు ఎస్ఎఫ్టీతో టూ బిహెచ్కే ఫ్లాట్లు ఉన్నాయి. అలాగే త్రీ బిహెచ్కే ఫ్లాట్లు వచ్చేసరికి పద్నాలుగు వందల ఎనభై ఎస్ఎఫ్టీతో త్రీ బిహెచ్కే ఫ్లాట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. అది డైరెక్ట్ ఓనర్నే సంప్రదించుకోవాలి అనేసి అనుకుంటే ఈ వీడియోలోనే డైరెక్ట్ ఓనర్ నెంబరే ఉంది. ఆయనకి కాల్ చేస్తే ఆయన మరిన్ని వివరాలు మీకు తెలియజేస్తారు. ఆయనే మీకు క్లియర్గా వివరాలన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. Thank you.